తెలుగుదేశం పార్టీ ముఖ్య నేత మంత్రివర్యులు నారా లోకేష్ రెడ్ బుక్ అంశం అనేది ఇప్పట్లో తెర మీదకి వచ్చే అవకాశం లేనట్లుగా కనిపిస్తుంది. మాటి మాటికి రెడ్ బుక్ అనే స్ట్రాటజీ వాడటం వల్ల వైఎస్ఆర్సీపీ రేపు రెడ్ బుక్ సంబంధించిన రాజ్యాంగాన్ని ఉల్లంఘించే విధంగా కూడాను ఇటు పరిపాలన సాగిందని చెప్పి అదే టార్గెట్ అవుద్ది. ఇంతే కాకుండా నారా లోకేష్ అనే వ్యక్తి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకి అలాగే వ్యతిరేకంగా ప్రభుత్వానికి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వారందరూ కూడాను నారా లోకేష్ టార్గెట్ అవుతారని భావించిన నేపథ్యంలో ఆయన నోటి నుంచి ఈ మధ్యకాలంలో రెడ్ బుక్ అనే పదాన్ని రాకుండా కూడా జాగ్రత్త పడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి పోటీగా ఒక యాప్ ని వైఎస్ఆర్సీపీ తీసుకొస్తుంది. ఈ యాప్ లో ఎవరైతే స్థానికంగా వైఎస్ఆర్సీపీ నేతలకు ఇబ్బంది పెట్టారో వారికి సంబంధించిన డీటెయిల్స్, ఫోటోలు అన్ని కూడాను అప్లోడ్ చేసే అవకాశాన్ని వైఎస్ఆర్సీపీ అఫీషియల్ గా వెబ్సైట్ లాంచ్ చేసే అవకాశం ఉందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మాట్లాడితే రెడ్ బుక్ అనే అంశాన్ని నారా లోకేష్ మాట్లాడితే స్ట్రాటజీలు అంటే ప్రజల్లో వ్యతిరేక భావాలు, అభిప్రాయాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ పదాన్ని కొద్ది కొద్దిగా తుడుచుకుంటూ మర్చిపోతూ కూడాను నారా లోకేష్ వస్తున్నట్లుగా తెలుస్తుంది.